శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అవ్యక్తాక్షరమే ప్రధానంగా సేవించదగినదని పెద్దలందురు. ఆ అవ్యక్తాక్షరమును చేరుకున్న వారికి పునర్జన్మ కలుగదు. ఈ అవ్యక్తాక్షరమే నా యొక్క పరమపదము అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. గీతలోని 12వ అధ్యాయం 3వ శ్లోకమున, 15వ అధ్యాయము 16వ శ్లోకమున పేర్కొనబడిన అవ్యక్తాక్షరమునే వేద వేదాంగములు తెలిసిన పండితులు పరమగతి అని అందురు. ఇది యః ప్రయాతి త్యజన్ దేహం అను శ్లోకమున పరమగతి శబ్దముచే పేర్కొనబడిన అక్షరము అనగా ప్రకృతి సంసర్గము లేని ఆత్మయని అర్థము. ఈ విధముగా స్వస్వరూపమున ఉన్న ఆత్మను పొందినవారు తిరిగి జన్మించరు. కావున ఇదియే నా యొక్క పరంధామము అనగా పరమ నియమన స్థానము. అచేతన ప్రకృతి ఒక నియమన స్థానమైతే ఆ అచేతన ప్రకృతితో కలిసి ఉన్న జీవ ప్రకృతి రెండవ నియమస్థానము. ఇంకొకటి జడ సంసర్గము లేక స్వస్వరూపమున ఉన్న ముక్త స్వరూపము. ఇది పరమ నియమమున స్థానము. అది అపునరావృత్తి రూపము. ధామశబ్దమునకు ప్రకాశమని అర్థము కలదు. ఇచట ప్రకాశమనగా జ్ఞానము. ప్రకృతితో నుండి పరిచ్ఛిన్న జ్ఞానరూపమైన ఆత్మ కంటే భిన్నమై అపరిచ్ఛిన్న జ్ఞానస్వరూపముతోనున్న ఆత్మ యొక్క ముక్త స్వరూపమే పరమధామము. జ్ఞానీనః ప్రాప్యతు తస్మాత్ అత్యంత విభక్తం ఇత్యాహ. జ్ఞాని పొందవలసినది కైవల్యాది పొందదగిన దానికంటే చాలా భిన్నమని చెప్పుచున్నారు. పార్థ, పరమపురుషుని యందు సమస్త ప్రాణులుండును. అట్లే ఆ పరమాత్మ అంతటా వ్యాపించియుండును. అట్టి పరమపురుషుడు అనన్య భక్తిచే తప్ప అన్య ఉపాయముల చేత లభింపడు. నాకంటే మించినదేదియూ లేదు, వీటికంటే నేను శ్రేష్ఠుడను ఇత్యాదిగా చెప్పుకున్న ఈ ఆ పరమ పురుషుని యందు సమస్త ప్రాణులున్నవి. అతడు ఆ విశ్వమునంతా వ్యాపించి ఉన్నాడు. అట్టి పరమపురుషుడు అనన్యచేతాః సతతం అని అన్నట్లు భక్తి చేతనే లభించును.
ఆత్మ యొక్క యథార్థ స్వరూపము తెలిసిన వారికి, పరమపురుషు నిష్ఠుడైన జ్ఞానికి అర్చరాది గతి సమానమే. పునర్జన్మరహితమైన అర్చరాదిగతి ఈ ఇద్దరకు ఉండునని వేదమే తెలుపుచున్నది. ఉపనిషత్తులలోని పంచాగ్ని విద్యను గూర్చి చెప్పుచు చాందోగ్యోపనిషత్తునందు ఈ విధముగా దీనిని తెలుసుకున్నవారు అడవిలో ఉండి శ్రద్ధతో తపస్సు చేయుచూ దీనిని ఉపాసింతురు అని. ఇది పరబ్రహ్మను చేర్చును. దీని వలన పోయినవారు తిరిగి సంసార చక్రములోనికి రారని, అర్చరాది గతి వల్ల పునర్జన్మ లేని పరబ్రహ్మ ప్రాప్తి కలుగునని చెప్పబడినది. ఇది గతి శృతి. ప్రజాపతి వాక్యములందు వర్ణించబడిన పరవిద్యకు అంగముగా ఉన్న ఆత్మప్రాప్తికి సంబంధించినది కాదు అని అన్నచో చాందోగ్యోపనిషత్తులో అడవిలో ఉండి ఇత్యాది వాక్యములచే పరవిద్య గురించి తిరిగి చెప్పుట వ్యర్థమగును. పంచాగ్ని విద్యయందు ఐదవ ఆహుతి ఎందున్న జలము పురుషునికి సంబంధించినది. మంచి పనులు చేసిన వారికి అందమైన శరీరము, చెడు పనులు చేసిన వారికి కురూపము సంభవించును అని చాందోగ్యమున పేర్కొనబడినందువలన పుణ్య పాపముల వలన కలుగు మనుష్యాది భావం మిగిలిన పంచభూతములతోనున్న నీటికే కలుగును. ఆత్మకు దానితో సంగమం మాత్రము కలుగును అని చేతనములకు అచేతనములకు భేదము చెప్పబడినది. అట్లే దాని గురించి తెలిసిన వారికి అర్చరాది మార్గము ప్రాప్తమగును. తరువాత వారు సంసార చక్రములోనికి తిరిగి రారు అని చాందోగ్యమున చెప్పినట్లు తెలిసిన వారు అర్చరాది మార్గమున పోవుదురు. వారికి పునర్జన్మ ఉండదు అను శృతిని అనుసరించి జడ పదార్థములు చేతనములు భిన్నములను వీటిలో ఒకటి వదులుకొనదగినది అనగా త్యాజ్యము చేయదగినది, రెండవది స్వీకరింపదగినది అనగా ప్రాప్యము పొందవలసినది అని తెలియచున్నది. నా ఏవాన్ బ్రహ్మ గమయతి, అది వీరిని పరబ్రహ్మ దగ్గరకు చేర్చును అను ఉపనిషద్వాక్యమును అనుసరించి ఆత్మ యొక్క యథార్థ స్వరూపమును తెలుసుకున్న వారికి పరమపురుష నిష్టలకు పరబ్రహ్మ ప్రాప్తి కలుగును. కావున అచిద్వియుక్తమైన ఆత్మ బ్రహ్మాత్మకమని అనగా పరబ్రహ్మకు శేషభూతమని తెలియునది.
ఈ విషయమే శతపథ బ్రహ్మములోని య ఆత్మని అతడు ఆత్మయందు ఉండును, అతని శరీరమే ఆత్మ అను వాక్యము వలన స్పష్టమగుచున్నది. భరతవంశశ్రేష్ఠుడా, ఏ కాలము అనగా మార్గమున పోయినా యోగులు తిరిగి రాకుండా అనావృత్తి తిరిగి రాకుండా ఉందురో, ఏ మార్గమున పోయిన వారు ఔవృత్తి చెందుదురో అంటే తిరిగి మళ్ళీ వస్తురో ఆ మార్గమును నీకు వివరింతును. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.